ఈ కుక్కలు ఏవైతే ఉన్నాయో ఈ కుక్కల వల్ల చాలామంది చనిపోతున్నారు ఇప్పుడు మన దేశంలో. అందుకోసమని ప్రతి రాష్ట్రం కూడా నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక వేసి ఈ యొక్క సమస్యను నివారించండి అని సుప్రీంకోర్టు గత 3-4 నెలలుగా చెబుతూనే ఉన్నా కూడా రాష్ట్రాలు పట్టించుకోవడం లేదు. దీనికి తోడు ఈ దౌర్భాగ్యం ఏంటంటే జంతు ప్రేమికుల పేరుతో చాలామంది వచ్చి వీటికి అడ్డుపడుతున్నారు. వీటన్నింటినీ షెల్టర్లకు పంపించాలంటే అలా వద్దు, అలా చేయడం తప్పని. మరి కుక్కలు కరుస్తున్నాయి కదా మనుషుల్లే, వాళ్ళు చనిపోతున్నారు కదా, దానికి మరి ఏం సమాధానాలు చెప్తారు? అదే అడుగుతుంది ఇప్పుడు సుప్రీంకోర్టు. చాలామంది కొన్ని సంస్థలు ఉన్నాయి, వాటికి మేత వేస్తున్నాయి, ఆహారం పెడుతున్నాయి, మంచిదే. మరి వాటి వల్ల చనిపోయినటువంటి వారి పరిస్థితి ఏంటి? మీరు కుక్కల వల్ల ఆందోళన చెందుతున్నారు, కానీ మేము మాత్రం మనుషుల కోసం ఆందోళన చెందొద్దా అని సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుంది. ఎందుకంటే గతసారి చాలామంది మానవతా హక్కులని, జంతు ప్రేమికులమని, జంతు ప్రేమికుల సంస్థలని చాలా వచ్చేసాయి అడ్డుగా. మరి దానికి ఇప్పుడు సుప్రీంకోర్టు అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. ఎంతమంది చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు. మరి ఏదో ఒక పరిష్కారం చూపించకపోతే ఎలా? ప్రభుత్వాలు కూడా పట్టించుకోవడం మానేశాయి. రాష్ట్ర ప్రభుత్వాలు దరిద్రంగా ఉన్నాయి అసలు. మనుషులు ప్రాణాలకి విలువే లేదు. చిన్న చిన్న పిల్లలు చనిపోతే ఆ తల్లులు కడుపు కోత ఎలా ఉంటుందో మీకు కూడా చనిపోతే అలా జరిగిపోతుంది. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారు కదా జంతు ప్రేమికులు, వీళ్ళ ఇంటి నుంచి బయటికి ఎవడు రాడు. వీళ్ళు ఫారెన్ నుంచి కుక్కలు తీసుకొని వస్తారు, ఇక్కడ పెంచుకుంటారు. వీళ్ళు ఎక్కడికైనా బయటకు వస్తే ఒక 10 కార్లు బయటకు వస్తాయి, లేదా 10 మంది వీళ్ళ చుట్టూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఇంక కుక్కలు ఏమొస్తాయి? ఆ కుక్కల విలువేం తెలుస్తుంది? వీళ్ళు పెద్ద పోటుగాల్లాగా సోషల్ మీడియాలో మాత్రం పోస్టులు పెట్టేస్తారు, ఎవరు కూడా కుక్కలు ఏమనకండి, కుక్కలు షెల్టర్లకు పంపించకండి, ఇది మా విజ్ఞప్తి, ఇది మా ఆర్డరు అని. సుప్రీంకోర్టు అడుగుతుంది, మీరు చెప్పండి. మీరు మరి మనుషులు చనిపోతున్నారు, దానికి మీకు బాధ్యత లేదా? ఏమైనా కుక్కల్ని చంపమని చెప్పారా? చంపమని చెప్పలేదు కదా. షెల్టర్లకు పంపించండి, వాటికి వ్యాక్సిన్ వేయండి అని చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుంది కానీ కాబట్టి ఏమంటుందంటే సుప్రీంకోర్టు ప్రతి కుక్క కాటుకి భారీ జరిమానా విధిస్తాం, అది రాష్ట్రాలే భరించాలి, రాష్ట్ర ప్రభుత్వాలే భరించాలి. మధ్యలో ఎవరైనా జంతు ప్రేమికులు ఎవరైనా వచ్చారంటే మాత్రం మామూలుగా ఉండదు, మర్యాదగా ఉండదు. దానికి మీరు కూడా బాధ్యత వహించాల్సిందే ఒకవేళ మధ్యలోకి వస్తే. అలాగే మధ్యలో ఆహారం కూడా పెట్టకండి, వాటికి ఒక పరిష్కారం చూపించినంత వరకు మీరు ఏం చేయకండి అంటుంది సుప్రీంకోర్టు. ఇప్పుడు ఆ రాష్ట్రాలే ఇప్పుడు పట్టించుకోవాలి, ప్రతి రాష్ట్రం కూడా పట్టించుకోవాలి దీని విషయంలో. కరెక్టే కదా సుప్రీంకోర్టు ఆడిన దాంట్లో తప్పేముంది? జంతు ప్రేమికులు చెప్పాలి మరి. ఇంతమంది చనిపోతుంటే పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పిల్లలకు చచ్చిపోతే ఆ యొక్క తల్లిదండ్రులు ఎంత మనోవేదనకు గురవుతారు, పెద్దలు చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడ్డట్టు కదా. కుక్కలు విపరీతంగా పెరిగిపోయాయి, కుక్కల మీద ఎవరికి ఇది లేదు. కుక్కలంటే కోపం కాదు, నాకు కుక్కలంటే ఇష్టమే, కానీ ఇప్పుడు ఇంతమంది చనిపోతున్నారు కదా, జనాలు చనిపోతున్నారు కదా, ఇవి ఎక్కువైపోవడం, వాటికి సరైనటువంటి ఆహారం లేకపోవడం, అప్పట్లాంటి పరిస్థితులు లేకపోవడం. కాబట్టి సుప్రీంకోర్టు చెప్పింది కరెక్ట్గానే ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి ఏదో ఒక పరిష్కారం చూడాలి మరి.